మిమ్మల్ని మొన్న pawankalyan గారు కలిశారు, మీకు ఎలాంటి భరోసా కల్పించారమ్మా?
pawankalyan గారు, నాదెండ్ల మనోహర్ గారు, మా కావలి ఎమ్మెల్యే గారు వాళ్ళు కూడా కలిసారండి. వాళ్ళు they understand our situation. They understand that we had more self respect and they understand మేమేం లాస్ అయ్యాము, మేమేమి పోగొట్టుకున్నాము, మాకేం తెచ్చిలేరని వాళ్ళకి అర్థమైందండి. ఆయన నాకు ఎటువంటి ఫాల్స్ హోప్స్ కానీ ఎట్లా చెప్పలేదు. ఆయన చాలా నా చేతులు పట్టుకొని, నీ సిట్యువేషన్ నాకు అర్థమైందమ్మా, నేను నిన్న ఏ రోజు ఒకరిని బెగ్ చేసే అంటే నేను చాలా ఏడ్చాను. నేను బెగ్ చేసే స్టేజ్లో లేను sir, I'm a very self respect ఉంది నాకు అనేసి. అట్లాంటి స్టేజ్కి నిన్ను ఏ రోజు తేనమ్మా నేను, I'm there for you అని చెప్పారు సార్.
అంటే అక్కడ వాళ్ళ తీవ్రవాదులు మీరు హిందువా ముస్లిం అని అడిగింది.
అడిగారు సార్, అడిగారు. నేను సార్కి క్లియర్గా చెప్పాను, నేను మోడ్రన్ డ్రెస్ వేసుకొని బొట్టు పెట్టుకో, ఒక 10 నిమిషాల ముందు బొట్టు పెట్టుకుంది, ఆ తర్వాత పెట్టుకుంది కూడా సార్కి చూపించాను సార్ నేను.
మీరు ఏదన్నా ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మీరు ఏదైనా హెల్ప్ అడుగుతున్నారు?
నేను హెల్ప్ అడగడం కంటే కూడా నాకు వేమూరి ప్రభాకర్ రెడ్డి గారు కానీ, pawankalyan గారు కానీ, నీకు జరిగిన నష్టానికి నువ్వు మా దగ్గరకు వచ్చి హెల్ప్ అడిగే స్టేజ్లో మేము నిన్ను పెట్టమమ్మా. We will take you as personal. I know what you lost, what you kids are, which age they are. So మేమే నీకు కంప్లీట్ రెస్పాన్సిబుల్ తీసుకొని మేమే నీకు చేస్తాము అని చెప్తున్నారు సార్.
అంటే ఆ రోజు ఆ దుర్ఘటన జరిగినప్పుడు చాలా మంది లేడీస్ కూడా ఇటు మా భర్తల్ని ఏం చేయొద్దు, వదిలిపెట్టని చెప్పి బాగా ప్రాధాయపడ్డారని కూడా తెలిసింది. అయినా వాళ్ళు కఠినం లేక అది చేశారు.
యాక్చువల్గా మేమందరం కిందకి పరిగెత్తుకుంటా సిఆర్పిఎఫ్ అనే ఒక టీమ్ ఆర్మీ దగ్గరికి వెళ్ళిపోయాం సార్. అక్కడికి వెళ్ళిన నాకు అక్కడికి వెళ్ళే వరకు తెలీదు ఎంతమంది ఇలా అయిపోయారనేసి. నా పక్కన నాతో ఉండే అతను పాపం, ఇప్పుడు నేనైనా 10 మందితో వెళ్ళాను సార్. నా పక్కన ఉండే వాళ్ళు జస్ట్ వైఫ్, హస్బెండ్, కిడ్. తను డాక్టర్. వాళ్ళ బాబుని చూసి బెగ్ చేసినా కానీ 2 టైమ్స్ కాల్ చేశారు. కానీ తను ఏమంటే డాక్టర్ అయ్యేసరికి తను కన్ఫర్మ్ చేసుకుని కొంచెం నన్ను తన బాధ అంతా పెట్టుకొని నన్ను కన్సోల్ చేస్తుంది సార్ తను. మేము దేవుడికి పూజ చేసుకుంటున్నాము, మా హస్బెండ్, నా కొడుకు 4 అవర్స్ దేవుడా నరసింహస్వామి మా నాన్న కాపాడు కాపాడని నా కొడుకు ప్రే చేస్తుంటే she shouting at me, she is preparing me, she support me, don't give false hopes to the kids, prepare them, prepare them అని పాపం తను తన అంతా బాధ పెట్టుకొని నన్ను కన్సోల్ చేస్తుంది సార్ ఆ అమ్మాయి.
ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఇటు మోడీ కూడా పాకిస్తాన్కి చెందిన ఒక్క ముస్లిం కూడా ఇండియాలో ఉండకూడదు, వెళ్ళిపోండి అని చెప్పి కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే చాలా మందిని వాళ్ళ స్వదేశాన్ని కూడా పంపించేస్తూ ఉన్నారమ్మా. దీనిపైన మీరేమంటారు? అంటే ముస్లిమ్స్ని అంటేనే ఒక ద్వేషం ఏర్పడింది. ఈ ఇష్యూ మీ పహల్గాం విషయం తర్వాత?
నేను దాని గురించి నేనేం చెప్పలేను సార్. ఎందుకంటే నాకంత నాలెడ్జ్ లేదు. మేమేదో టూరిజం సేఫ్ అనుకోని ఎళ్ళాం. అవన్నీ గవర్నమెంట్ తీసుకోవాల్సిన డెసిషన్స్. నాకైతే అంత నాలెడ్జ్ లేదు వాటి గురించి మాట్లాడేంత నాలెడ్జ్.
బయట కాల్పు జరిగేటప్పుడు పిల్లలు ఎక్కడున్నారమ్మా?
వాళ్ళు మాకంటే దూరంగా ఉన్నారు సార్. అందుకని నేను ఎక్కువ వరీ అయ్యాను.
రూమ్లో?
రూమ్‌లో కాదు సార్. అది చాలా హ్యాపెనింగ్ ప్లేస్. అక్కడ జిప్ లైన్స్, పిల్లలకి చాలా గేమ్సు, అసల అక్కడ ఎలా ఉందంటే ఒక పండగలాగా రీల్స్ తీసుకునేవాళ్ళు రీల్స్ తీసుకుంటూ అది చాలా అద్భుతంగా ఉంది. అందుకని నా పిల్లలు నాకంటే దూరంగా ఉండేసరికి నేను వరీ అయ్యే పని. నా టైం వాళ్ళు సేవ్ అయ్యారు. మేము
మీ పిల్లల దగ్గరికి వెళ్ళారా? వాళ్ళే మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారా?
అంటే ఇంక ఇట్లా అయిపోయిన తర్వాత యాక్చువల్‌గా మేమెందుకు పరిగెయలేదు, మమ్మల్ని కాల్చేస్తారని పరిగెయలేదు. మా హస్బెండ్‌ని నేనంటే చూసిన తర్వాత బతికితే బతికాము, చస్తే చచ్చామని పరిగెత్తుకుంటూ బయటికెళ్ళాను సార్. ఏమన్నా చేసుకోవచ్చేమో అని. కానీ బయటికెళ్ళిన తర్వాత అక్కడ ఎవ్వరు లేరు. ఇంకా పోనీ రైట్స్ వాళ్ళు, నా పిల్లలు, అంటే 10 మంది చెల్లా చెదురైపోయాం కదా! ఇంకా దారిలో ఒక్కొక్కరు కలుసుకుంటూ అట్లా ఎళ్లి సిఆర్‌పిఎఫ్ ఆర్మీ దగ్గరికెళ్ళి.